నేను ఒకటే చెప్తా, నేను తొంభై నాలుగులో మొదటిసారి పోటీ చేసినప్పటి రెడ్లకుంట గ్రామానికి వచ్చినప్పుడల్లా ఇది చివరి గ్రామాల్లో నీళ్ళు రావడం లేదు, ఇక్కడున్న ప్రాబ్లమ్స్, ఆయకట్టు నాగార్జున సాగర్ ఆయకట్టు కింద ఉన్న నీళ్లు రావడం లేదని ఒక మరి రైతుల ఒక ఆవేదన వింటూ ఉండేవాడిని. సరే, ఎప్పుడు నేను అప్పటి నుంచి రెడ్లకుంటలో తప్పనిసరిగా ఎప్పుడైనా నాకు అవకాశం వస్తే తప్పనిసరిగా ఒక లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ప్రయత్నం చేస్తా అని చెప్పి చెప్పినుంటి. మరి అదృష్టవశాత్తు ఈసారి మరి మన ప్రభుత్వం వచ్చి నేనే ఇరిగేషన్ మంత్రి అయినా మరి నలభై నలభై ఏడు కోట్ల నలభై ఏడు కోట్ల రూపాయలతో రెడ్లకుంట గ్రామం చుట్టుపక్కల గ్రామాల్లో సుమారు నాలుగు వేల నాలుగు వందల అరవై ఎకరాలు ఆయకట్టుకి ఈ స్కీమ్ మంజూరు చేయడం జరిగింది. మరి ఈరోజు మనం శంకుస్థాపన వేసుకోవడం జరిగింది. తప్పనిసరిగా ఇప్పుడు దీని కింద చెక్ డ్యామ్ కూడా ఉందా రాజు గారు? చెక్ డ్యామ్ మీరు శాంక్షన్ చేయించండి, నాకు నాకు పుటప్ చేయండి, అవసరం ఉంటే రేపే పుటప్ చేయండి. లేకపోతే వాగులో నీళ్ళు ఎట్లా అవుతాయి? ఇప్పుడు వాగులో స్టోరేజ్ కావాలంటే చెక్ డ్యామ్ కావాలి కదా, తప్పనిసరిగా ఇమ్మీడియట్గా అది కూడా దీనికి అది కూడా పని మొదలుపెట్టేసేయండి. సరే, వాగు నుంచి నీళ్లు తీసుకొని మరి రెడ్లకుంట ఈ చుట్టుపక్కల గ్రామాలకి పుష్కలంగా నీళ్లు అందే విధంగా ఈ ప్రయత్నం అని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. అదేవిధంగా శాంతినగర్ గ్రామంలో ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఐదు వేల ఎకరాలకి ఆ రోజు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ నిర్మాణం చేయడం జరిగింది. రకరకాల కారణాల వల్ల, అంతకుముందు ఉన్న వాళ్ళ నిర్లక్ష్యం వల్ల, లేకపోతే అవగాహన లోపం వల్ల, లేకపోతే అసమర్థత వల్ల ఆ పూర్తిగా స్కీమ్ మొత్తం పడాబడిపోయింది. మళ్ళీ ఆ స్కీమ్ని పూర్తి స్థాయిలో ఆ నీళ్లని పూర్తిగా ముందనుకున్నట్టుగా ఐదు వేల ఎకరాలకి అందియడానికి ఇప్పుడు మళ్ళా అదే స్కీమ్కి పునరుద్ధరణకి ఐదు కోట్ల ముప్పై లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. దానికి కూడా ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మరి దానికి దీనికి నేను లబ్ధి పొందే ఊర్ల విషయం కూడా మీకు మనవి చేస్తాను. ఇప్పుడు ఆ శాంతినగర్ లిఫ్ట్ ఇరిగేషన్ కింద గోండ్రియాల, కొత్తగూడెం, బొజ్జగూడెం తండా, మొగలైకోట, శాంతినగర్, తమ్మరబండపాలెం, అన్నారం, చిమిర్యాల, లక్కారం, నల్లబండగూడెం ఆ ఊర్లకి ఆ లిఫ్ట్ నుంచి నీళ్లు వస్తాయి. ఇప్పుడు ఈ రెడ్లకుంట లిఫ్ట్ నుంచి నల్లబండగూడెం, రెడ్లకుంట, కాపుగల్ నుంచి కూడా నీళ్లు రావడం జరుగుతుంది. సరే, మరి కోదాడ కాన్స్టిట్యున్సీలో ఉన్న తతిమ్మ లిఫ్ట్లు అన్నీ కూడా అన్నీ కూడా వంద శాతం సామర్థ్యంతో నడిచే విధంగా పనులు చేపడతామని చెప్పి నేను సభాముఖంగా హామీ ఇస్తున్నా. సి గారు, మీరు ఇక్కడ ఎస్సీ గారు నరసింహ గారు ఉన్నారు, దయచేసి కోదాడ కాన్స్టిట్యున్సీలో అన్ని lift irrigation schemes hundred percent capacity మీద నడవాలి. దానికి మీకు ఏమేం కావాలనో చెప్పండి, తప్పనిసరిగా అది మంజూరు చేస్తా అని చెప్పి నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా ఈ మధ్య కాలంలో మన పోయిన విజిట్లో మరి హెల్త్ మినిస్టర్, ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు తీసుకొచ్చి వంద పడకల హాస్పిటల్ ఇరవై ఆరు కోట్ల రూపాయలతో మంజూరు చేయడం జరిగింది. ఆ పనులు కూడా ఒక సంవత్సరంలో పూర్తి చేస్తాం. అదేవిధంగా ఇప్పుడున్న చిన్న హాస్పిటల్కి సిటీ రెండున్నర కోట్ల రూపాయలతో సిటీ స్కాన్ మిషన్ కూడా మంజూరు చేయించడం జరిగింది. మరి ఈరోజు ఈరోజు మంజూరు చేసింది కానీ, గతంలో మంజూరు అయినాయి కానీ, ముందు ముందు మంజూరు కావడం కానీ మరి ప్రధాన కారణం, కారకుడు మన అందరం కృతజ్ఞత ఉండాలి. గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు, వారు ఆర్థిక శాఖ మంత్రి, విద్యుత్ మంత్రి, అందరూ చప్పట్లతో వారికి కృతజ్ఞత తెలియజేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. భట్టి గారికి మనస్ఫూర్తిగా కోదాడ ప్రజల నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కోదాడ ఎమ్మెల్యే తరఫు నుంచి, నా తరఫు నుంచి, కోదాడ ప్రజల తరఫు నుంచి. ఓకే, మరి.